తెలంగాణలో గొర్రెల సంతతి పెరిగింది. గతంలో రెండు వేల పదమూడులోని తెలంగాణలోని ఒక కోటి ఇరవై ఐదు లక్షల గొర్రెలు మాత్రమే ఉండేవి. కానీ ప్రస్తుతం ఒక కోటి తొంభై లక్షలకు పైగా గొర్రెలు చేరాయి. దీనంతటికీ కారణం తెలంగాణలోని కేసీఆర్ ప్రభుత్వం ప్రకటించిన గొర్రెల యూనిట్ల పథకం అన్నమాట. యాదవులకి గొర్రెల యూనిట్లు ఇచ్చారు కదా, దాదాపుగా నాలుగున్నర లక్షల మందికి యూనిట్లు ఇచ్చారన్నమాట. దాదాపుగా పదకొండు వేల కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు పెట్టారు తెలంగాణ గవర్నమెంట్. దానివల్ల పింక్ రెవల్యూషన్ ఏర్పడి దే రాష్ట్రంలోని మా మాంసం ఉత్పత్తి విపరీతంగా పెరిగిందన్నమాట. కొన్ని కొన్ని ఏరియాలోని సంతతి అంటే మార్కెట్లు ఉంటాయి కదా, ఇతర రాష్ట్రాల్లో మార్కెట్లు, ఇతర రాష్ట్ర మార్కెట్ల నుంచి సంతల నుంచి గొర్రెలను కొనుగోలు చేసి, ఆరోగ్యకరమైన గొర్రెలు కొనుగోలు చేసి ఇక్కడ తెలంగాణలోని పంపిణీ చేశారన్నమాట. దాదాపు నాలుగున్నర లక్షల మందికి పదకొండు వేల కోట్ల రూపాయలతోటి గొర్రెలు పంపిణీ చేయడం వల్ల తెలంగాణలో గత పది సంవత్సరాలు విపరీతంగా గొర్రెల సంతతి పెరిగింది. దీని అందరికీ ప్రత్యక్ష కారణం చంద్ర కేసీఆర్ గారు యొక్క గొర్రెల పంపిణీ పథకం అన్నమాట. దాని ద్వారా దాదాపుగా రెండు కోట్ల పైచిలుకు గొర్రెలు తెలంగాణలో ఉన్నాయి ప్రస్తుతం. దీని అందరికీ కారణం పింక్ రెవల్యూషన్. కానీ కొంత అవకతవకలు జరిగాయని పేపర్లో వచ్చినా అవి కొంతవరకు నిజమే. ఎందుకంటే గొర్రెలను తెచ్చినప్పుడు ఒక్కొక్క తెస్తున్నప్పుడే కక్కుర్తి పడి తక్కువ స్థలంలోనే ఎక్కువ గొర్రెలను తేవడం వల్ల గొర్రెలు సరైన ఆహారం పెట్ట పెట్టకపోవడం వల్ల గొర్రెలు చాలా వరకు చనిపోయాయి. గొర్రెలు పంపిణీ చేసిన తర్వాత దాన్ని సరిగ్గా మేవకపోవడం వల్ల ఈ పథకం కొంతవరకు నిష్ప్రయోజనం అయిందనమాట. అది కూడా కే కేఆర్ కేసీఆర్ కార్య కార్యకర్తలకి, టీఆర్ఎస్ కార్యకర్తలకే ఈ పథకాన్ని లబ్ధి చేకూరుతుందని ప్రతిపక్షాల ఆరోపణ కూడా జరిగింది. ఇవన్నీ చెప్పినా సరే తెలంగాణలో గొర్రెల సంతతి వృద్ధి చెందింది అన్నది నిజం, అక్షరాల నిజం. దీనికి కేసీఆర్ యొక్క కృషి కూడా కారణం. గతంలోని ఒక ఒక కోటి ఇరవై లక్షల గొర్రెలు ఉంటే ప్రస్తుతం రెండు కోట్ల గొర్రెల దాకా తెలంగాణలో ఉన్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.